మరో స్థానిక సంగ్రామానికి అడుగులు పడుతున్నాయి. త్వరలోనే మున్సిపల్ ఎన్నికలను నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమవుతోంది. మున్సిపల్ ఎన్నికల నిర్వహణపై కథనం. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల హడావిడి ఇటీవలనే పూర్తి కాగా త్వరలో మరో ఎన్నికల సంగ్రామం జరగనుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాలు ఇచ్చిన ఊపుతో మున్సిపల్ ఎన్నికలను నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల ప్రక్రియను మొదలుపెట్టింది. ముందుగా వార్డుల వారీగా ఓటరు జాబితాలు సిద్ధం చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం సోమవారం రాత్రి మున్సిపల్ శాఖకు ఆదేశాలు జారీ చేసింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 19 మున్సిపాలిటీలు ఉన్నాయి. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో ఉమ్మడి నల్గొండ జిల్లాలోని 19 మున్సిపాలిటీలలో ఎన్నికల ప్రక్రియ వేడి రాజుకుంది. వార్డుల వారీగా ఓటరు జాబితాలను సిద్ధం చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేయడంతో మున్సిపాలిటీలలో ఎన్నికల కసరత్తు ప్రారంభమైంది. వార్డుల వారీగా తుది ఓటరు జాబితాను తయారు చేయడంతో పాటు పోలింగ్ కేంద్రాలను కూడా ఖరారు చేసి జనవరి 10న ప్రకటించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం తన ఆదేశాల్లో పేర్కొంది. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు జనవరి 10న వార్డుల వారీగా తుది ఓటరు జాబితాను ప్రకటించనున్నారు. ఈ నెల 30న మున్సిపాలిటీ వారీగా వివరాలను సరిచూసుకోవాలని, 31వ తేదీన వార్డుల వారీగా పోలింగ్ కేంద్రాలు, ఓటర్ల జాబితాలు సిద్ధం చేసుకోవాలని పేర్కొంది. జనవరి 1న పోలింగ్ కేంద్రాలు, ఓటరు జాబితాల ముసాయిదాను ప్రకటించాలని స్పష్టం చేసింది. జనవరి 5వ తేదీన రాజకీయ పార్టీల ప్రతినిధులతో మున్సిపల్ కమిషనర్లు, జనవరి 6న జిల్లా స్థాయిలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించాలని తెలిపింది. జనవరి 10న గుర్తించిన పోలింగ్ స్టేషన్ల వారీగా తుది ఓటర్ల జాబితాలు ప్రకటించాలని స్పష్టం చేసింది. అలాగే మున్సిపాలిటీల వారీగా 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ, ఎస్టీల జనాభా వివరాలను కూడా సేకరించి పంపించాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో మంగళవారం నుండే మున్సిపల్ యంత్రాంగం ఎన్నికల ప్రక్రియలో నిమగ్నమైంది. రాష్ట్ర ఎన్నికల సంఘం సూచించిన మేరకు వివరాలను క్రోడీకరించే పనిని మొదలుపెట్టింది. రాష్ట్ర ప్రభుత్వ వేగం, రాష్ట్ర ఎన్నికల సంఘం దూకుడు చూస్తే జనవరి నెలలోనే మున్సిపల్ ఎన్నికలు పూర్తయ్యే అవకాశముంది.